జనం న్యూస్ వార్తలకు స్వాగతం. వాల్మార్ట్, ఫ్లిప్కార్ట్ ఒప్పందాన్ని రద్దు చేయాలని జనగామ జిల్లా బంద్. జనగామ జిల్లాలోని పలు వ్యాపార సంఘాలు the chamber of commerce Jangaon, Jangaon Kirana merchant association, distribution association, mobile shop association ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమం జరిగింది. అనంతరం స్థానిక చౌరస్తాలో ఆందోళన నిర్వహించి అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘాల నాయకులు మాట్లాడుతూ,
ప్రభుత్వం తల వంచుకొని ఈ చిన్న చితక వ్యాపారం కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ జిఎస్టీ సరళీకృతం చేస్తే ఇంకా వ్యాపారస్తులకు కూడా అండగా ఉంటుందని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం గవర్నమెంట్కి ఉంది. దయచేసి మేము ఇటువంటి ఈ రోజు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసడానికి అన్ని సంస్థలు కూడా ముందుకు వచ్చినాయి. అందులో భాగంగానే ఈ రోజు చేయడం జరిగింది.
వాల్మార్ట్, ఫ్లిప్కార్ట్ల ఒప్పందాన్ని ఉపసంహరించుకోవాలని, భారతదేశ చిల్లర వర్తకంలో విదేశీ వర్తక పెట్టుబడులను ఎఫ్డిఐని రద్దు చేయాలని, జీఎస్టీ విధానాన్ని సరళీకృతం చేయాలని డిమాండ్ చేశారు. ఎలక్ట్రానిక్, మొబైల్ డిస్ట్రిబ్యూషన్ మరియు చిల్లర వర్తకంలోకి కార్పొరేట్ శక్తులు ప్రవేశించి భారతదేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని, ఎంతో మంది చిరు వ్యాపారులకు జీవనోపాధి కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్త బంద్కి పిలుపునివ్వడం జరిగిందని, అందులో భాగంగానే చౌరస్తా నుండి జిల్లా కలెక్టర్ వరకు ర్యాలీ నిర్వహించామని, ఎఫ్డిఐని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు పోకల లింగయ్య, గట్టు వెంకటేశ్వర్లు, మాడంశెట్టి అశోక్, కందుకూరి ప్రభాకర్ పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానల్.